హాయ్ అండి అందరికీ, బాగున్నారా అందరూ? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు మీతో ఒక విషయం షేర్ చేసుకుందామని వీడియో షూట్ చేస్తున్నాను. మా ఊరికి పక్కనే కలంకారీ హ్యాండ్ ప్రింటెడ్ శారీస్ ప్రింట్ చేస్తారండి, ఓన్ మ్యానుఫ్యాక్చర్స్. నేను మొన్న షాపింగ్కి వెళ్ళాను, షాపింగ్ వీడియో కూడా తీశాను, ఫుల్ వీడియోలో పెడతాను చూడండి. ఫస్ట్ అయితే నేను తీసుకున్న కలెక్షను, నేను తీసుకు శారీస్ మీకు చూపిద్దామని ఈ వీడియో చేస్తున్నాను. ఇదిగోండి నేను తీసుకున్న శారీస్. ఇది కలంకారీ హ్యాండ్ ప్రింటెడ్ అండి, డై చేసిన శారీ అంట, నైజాం బార్డర్. ఇది పళ్ళు, ఇదేమో బ్లౌజు. ఇది మొత్తం ఏనుగులు ప్రింటింగేనండి. ఇదంతా మొత్తం ఏనుగులు ప్రింటింగే శారీ, మొత్తం ఏనుగులు అండి. ఈ మొత్తానికి ఏనుగులు అయితే ఇది మొత్తం డై చేయించుకొని తీసుకున్నాం, మనం కస్టమైజ్ కూడా చేయించుకోవచ్చు. శారీ మొత్తం ఇలా ఉంటుంది. అయితే నేనేమో డై చేయించుకున్నాను. ఒకసారి వేసుకొని చూపిస్తాను మీకు ఎలా ఉందండి. శారీ చూద్దాం. ఇది రా సిల్క్ అండి. తర్వాత ఇంకో ఐటెం వచ్చేసి డ్రెస్ మెటీరియల్ అండి. ఆన్లో ఉంటాయి, మనం ఎన్ని మీటర్లు కావాలంటే అన్ని మీటర్లు కట్ చేయించుకోవచ్చు. ఈ కలర్ లేదని చెప్పేసి ఈ కలర్ తీసుకున్నాను. ఇంకో విషయం ఏంటంటే అక్కడ చున్నీలు కూడా విడిగా అమ్ముతారండి, దుప్పట్టాలు. దీనికి మ్యాచింగ్ అయ్యే దుప్పట్టా నేను తీసుకున్నాను. చూడండి ఎంత పెద్దగా ఉందో చున్నీ. ఇది ఓణిలా కూడా వేసుకోవచ్చు. ఏ కలర్స్ అయినా అక్కడ వాళ్ళు చూపిస్తారండి, ఏ కలర్స్ అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు, మనం కస్టమైజ్ కూడా చేయించుకోవచ్చు. చూడండి రెండింటి కాంబినేషన్ ఎలా ఉంది. ఇది స్టిచ్ చేసుకున్న తర్వాత మళ్ళీ వేసి మీకు అప్డేట్ ఇస్తాను. తర్వాత కడ్డీ బార్డర్ శారీ చూద్దాం. ఇది కడ్డీ బార్డరు కలంకారీ హ్యాండ్ ప్రింటెడేనండి. ఇది కూడా కడ్డీ బార్డర్ అంటారంట, ప్యూర్ కాటన్. ఇదిగోండి పళ్ళు, ఆపోజిట్ కలరు. శారీస్ అన్నీ కూడా అండి, శారీస్ అన్నీ కూడా 6.5 ఉంటాయండి. శారీస్ ఎంతలా ఉన్నా కూడా సరిపోతుంది, చాలీ చాలనట్టుగా అసలు ఉండదు. బయట కూడా చాలా శారీస్ నేను తీసుకున్నానండి ఇట్లాగే. తీసుకుంటే అవి 5 మీటర్స్ 5.5 ఉంటాయి. అవి స్టిచ్ చేయించుకుంటే శారీలో బహు సరిపోయేది కాదు, మళ్ళీ కట్టు చెంగుకి క్లాత్ వేసి కుట్టించుకోవాల్సి వచ్చేది. ఇప్పుడు ఈ శారీస్ అలా కాదు, ఇవి ఉంటవే 6.5 ఉంటాయండి శారీస్. చూడండి ఎలా ఉంది. ఏ శారీ బాగున్నా కామెంట్ చేయండి, ఎలా ఉందో కూడా కామెంట్ చేసి చెప్పండి. ఓకే బాయ్ అండి. Please subscribe to my channel.